అవకాడో ఒక విదేశీ పంట అయినప్పటికీ ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది బాగా పండుతున్నది. అవకాడోలో విస్తృతమైన విటమిన్లు మరియు ఖనిజాలు ఉంటాయి. వీటిలో గణనీయమైన మొత్తంలో ఫోలేట్ అంటే B9 మరియు పొటాషియం, అలాగే విటమిన్లు K, C, E మరియు B6 ఉన్నాయి. అవి మెగ్నీషియం మరియు రాగి వంటి ఇతర ఖనిజాలను కూడా అందిస్తాయి మరియు ఆరోగ్యకరమైన మోనోసాచురేటెడ్ కొవ్వులను మరియు ఫైబర్తో సమృద్ధిగా ఉండటానికి ఇవి ప్రసిద్ధి చెందినాయి. ఇందులో ఉన్న విటమిన్లు vitamin K, folate B6, vitamin C, vitamin E, vitamin B6, vitamin B2, niacin B3, pantothenic ఆమ్లం B5. ఇక పొటాషియం, మెగ్నీషియం, రాగి, ఇనుము, భాస్వరం, జింక్ మొదలగు ఖనిజాలను ఈ పండు కలిగి ఉంటుంది. అవకాడో చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, రక్తపోటును తగ్గిస్తుంది, వాపును తగ్గిస్తుంది, సంపూర్ణత్వాన్ని పెంచుతుంది, పోషకాల శోషణను పెంచుతుంది. అవకాడో కళ్ళను రక్షించడంలో మరియు వయస్సుకు సంబంధించిన దృష్టి సమస్యల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. జ్ఞాపకశక్తిని పెంచుతుంది, దీర్ఘకాల వ్యాధుల నుంచి రక్షిస్తుంది, ఊబకాయాన్ని తగ్గిస్తుంది. ఇన్ని లాభాలు ఉన్నాయి కనుకనే ప్రపంచంలో దీనికి ఉన్న డిమాండు మరి ఏ పండుకు ఉండదు. ప్రస్తుతం మన దగ్గర కిలో 150 రూపాయల నుంచి 200 మధ్య అమ్ముడుపోతున్నది. అవకాడో మొక్కను ఒకసారి నాటితే 80 సంవత్సరాల పాటు కాపునిస్తుంది. ఒక చెట్టు నుండి సుమారుగా 50 నుంచి 70 కిలోల వరకు దిగుబడిని తీసుకోవచ్చు. ఒక ఎకరంలో సుమారుగా 200 మొక్కలను నాటుకోవచ్చు. అవకాడో మొక్క నాటిన 3 సంవత్సరాల నుంచి కాపుకు వస్తుంది. మొదటిసారి 5 నుంచి 10 కేజీల వరకు కాపునిస్తుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా పెరుగుతూ 50 కిలోల నుంచి 70 కిలోల మధ్య దిగుబడి వస్తుంది. అవకాడోకు మన దగ్గర డిమాండ్ బాగా పెరుగుతున్నది. అవకాడో మొక్కలను ఎలా నాటుకోవాలి, ఎకరానికి ఎన్ని మొక్కలు నాటుకోవాలి, గుంతలు ఎలా తీసుకోవాలి, ఎరువులను ఎలా వాడాలి అనేది తెలుసుకునే ముందు ఇంతవరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే వారికి షేర్ చేయండి. ఒక ఎకరంలో అవకాడో మొక్కలు సుమారుగా 200 వరకు పెంచుకోవచ్చు. అంటే మొక్కల మధ్య 15, వరుసల మధ్య 15 అడుగులు వ్యత్యాసం ఉంచాలి. అవకాడో మొక్కలు నాటుకోవడానికి గుంతలు లోతు 2 అడుగులు, వెడల్పు 2 అడుగులు, పొడవు 2 అడుగులు ఉంచుకోవాలి. మొక్కలు నాటుకునే ఒక నెల రోజుల ముందు 4 నుంచి 6 టన్నుల పశువుల ఎరువును వేసి బాగా కలియదున్నుకోవాలి. తర్వాత గుంతలు తీసుకోవాలి. గుంతలు తీసిన తర్వాత 15 నుంచి 20 రోజుల వరకు అలాగే ఉంచి 15 రోజుల తర్వాత గుంతల్లో మొక్కలు నాటుకోవాలి. గొయ్యిలో వానపాముల ఎరువు, seaweed 80%, humic acid 98%, amino acid 80% కలిపి గోతిలో పోసి మొక్కలను నాటుకోవాలి. నేలలోని తేమను చూసి డ్రిప్ ద్వారా మొక్కలకు నీళ్లను అందించాలి. మొక్కల మధ్య 2 అవకాడోల మధ్య ఒక మహాగని మొక్కను నాటుకోవాలి. వాటి నీడ వల్ల అవకాడో మొక్కల పూత కాత రాలకుండా ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఉష్ణోగ్రత అధికంగా ఉంటుంది కనుక. అవకాడో మొక్కలు మనకు 450 రూపాయల నుంచి 650 రూపాయల మధ్యలో దొరుకుతాయి. మీకు అవకాడో మొక్కలు కావాలి అంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించండి. ఫ్రెండ్స్, చూశారు కదా అవకాడో వల్ల ప్రయోజనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇతరులకు ఉపయోగపడుతుందని భావిస్తే వాళ్లకు షేర్ చేయండి. జై హింద్.